ఇక వరల్డ్ న్యూస్ అప్డేట్స్ చూస్తే మన పొరుగు ఉండే పాకిస్తాన్లో గిల్గిట్ బల్తిస్తాన్లో ప్రావిన్స్లో గత కొన్నేళ్ల నుంచి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా సబ్సిడీ గోధుమ ధర పెంచడంతో ఈ ప్రాంతమంతా నిరసనలతో దద్దరిల్లిపోతోంది. నిరసనలు నాలుగో వారానికి చేరాయి. అక్కడి ప్రజల ఆవేదనేంటో చూద్దాం.
pakistan ప్రభుత్వం తమ దేశంలోని పౌరులనే రెండవ తరగతి పౌరులుగా చూస్తోంది. వారి హక్కులను కాలరాస్తోంది. ఇరాన్ సరిహద్దులో ఉన్న బలూచిస్తాన్ను తీసుకుంటే అక్కడి యువకులను అపహరించి తీసుకెళ్లడం, తర్వాత వారి ఆనవాళ్లు లేకుండా చేయడం ఇక్కడ సర్వసాధారణం. ఇప్పటికే వేలాది మంది మహిళలు తమ భర్తలను భద్రతా దళాలు కిడ్నాప్ చేసి తీసుకెళ్లాయని, తమ కుమారులను, తమ తల్లిదండ్రులను పాక్ పోలీసులు, భద్రతా దళాలు తీసుకెళ్లాయని కరాచీ ప్రెస్ క్లబ్ ముందు గత కొన్ని రోజుల పాటు నిరసన ధర్నా చేసినా పాక్ పాలకుల మనసులు మాత్రం కరగలేదు. వారిపై ఉక్కుపాదం మోపి అక్కడి నుంచి తరిమేదాకా నిద్రపోలేదు. ఇక తాజాగా పాకిస్తాన్లోని గిల్గిట్ బల్టిస్తాన్లో గత కొన్ని రోజుల నుంచి తీవ్ర నిరసనలతో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా తయారయ్యింది. నిత్యావసర ధరలు పెంచడంతో ప్రజలు రోడ్లపైకొచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలకు దిగారు. అవామీ యాక్షన్ కమిటీ నిరసనకు పిలుపునివ్వడంతో గిల్గిట్ బల్టిస్తాన్ జీబీలో ఎముకలు కొరికే చలిలో ప్రజలు రోడ్లపైకొచ్చి నిరసనలు తెలిపారు. వెంటనే పెంచిన గోధుమ ధర తగ్గించాలని డిమాండ్ చేశారు. స్కార్డు ప్రాంతంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీ నాటికి నిరసనలు ఇరవై మూడవ రోజుకు చేరాయి. వేలాది మంది నిరసనకారులు పలు జిల్లాలు, ఉదాహరణకు డైమోర్, హుంజా, గైజేర్ గాంధీ నగర్లతో నిరసనకు దిగారు. అయితే గిల్గిట్లో డిప్యూటీ కమిషనర్ మూడు నెలల పాటు ధర్నాలు, నిరసన కార్యక్రమాలు నిషేధించారు. దీన్ని అక్కడి లాయర్లు అక్కడి కోర్టులో సవాల్ చేశారు. అయితే ప్రభుత్వం మాత్రం నిరసనకారులను ఫిబ్రవరి ఎనిమిది వరకు వాయిదా వేసుకోవాలని కోరినా నిరసనకారులు మాత్రం అంగీకరించలేదు. అయితే ఇక్కడి ప్రజలు మాత్రం ప్రభుత్వ ఉన్నతాధికారులతో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని నమ్మడం లేదు. గత కొన్ని సంవత్సరాల నుంచి ఫెడరల్ గవర్నమెంటు అంటే అక్కడి కేంద్ర ప్రభుత్వం లేదా ప్రస్తుతం ఉన్న అన్వర్ ఉల్ కాకర్ ప్రభుత్వం జీబీ ప్రజలతో సంప్రదింపులు జరపకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటోంది. దీంతో జీబీ ప్రాంతంలో నిరసనలు సర్వసాధారణమయ్యాయి. ఇక జీబీ విషయానికొస్తే ఈ ప్రాంతానికి కల్లోలిత ప్రాంతం హోదా ఇవ్వడంతో ఇక్కడి ప్రజలు కడు పేదరికంలో మగ్గడంతో పంతొమ్మిది వందల డెబ్బైలో అప్పటి ప్రధానమంత్రి జుల్ఫికర్ అలీ భుట్టో ఇక్కడి ప్రజలకు ఆహార ధాన్యాలు సబ్సిడీకివ్వడం మొదలెట్టారు. ఈ ప్రాంతంలో భుట్టో సంస్కరణలు తీసుకొచ్చారు. ముఖ్యంగా నిత్యావసర సరుకులు, గోధుమ, వంట నూనె, పీఐఏ టికెట్లు, దీంతో పాటు కొన్ని నిత్యావసర సరుకులపై సబ్సిడీలు ఇవ్వడం ప్రారంభించారు. అటు తర్వాత అక్కడి కేంద్ర ప్రభుత్వం లేదా ఫెడరల్ ప్రభుత్వం క్రమంగా ఈ సబ్సిడీలను ఎత్తివేసింది. ప్రస్తుతం కేవలం గోధుమపై మాత్రమే సబ్సిడీ ఇస్తోంది. దీని ధర కూడా పెంచడంతో అక్కడి ప్రజలు రోడ్లపైకొచ్చి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు.
ఇక జీబీ ప్రజల డిమాండ్ విషయానికొస్తే గోధుమ సబ్సిడీ అంశమే కాకుండా ఇతర డిమాండ్లను కూడా తెరపైకి తెచ్చాయి. వాటిలో కొన్ని పనులతో పాటు ఫైనాన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడుని రద్దు చేయాలనేది ప్రధాన డిమాండ్. దీంతో పాటు ఇక్కడ తరచూ విద్యుత్ కోతలు ఎక్కువగా ఉన్నాయని, కోతలు లేకుండా చూడాలని, ఇక్కడి సహజ వనరులు దోపిడీని నివారించాలనేది జీబీ ప్రజల డిమాండ్. అయితే ఈ డిమాండ్లు ఏమంత కొత్తవి కావు. రెండు వేల ఇరవై రెండులో ఇవే అంశాలపై జీబీలో పెద్ద ఎత్తున నిరసనలు, ధర్నాలు జరిగాయి. అయితే ఇక్కడి ప్రజల డిమాండ్లను పాక్ ప్రభుత్వం అస్సలు పట్టించుకోవడం లేదు. దీంతో వీరు తరచుగా రోడ్లపైకొచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన గళం విప్పడం సర్వసాధారణమయ్యాయి. గిల్గిట్ బల్టిస్తాన్ ప్రాంతం మొత్తం కేంద్రం కనుసన్నలోనే పాలన సాగుతోంది. The finance act రెండు వేల ఇరవై మూడు ప్రకారం జీబీ ప్రజల నుంచి పెద్ద ఎత్తున పన్నులు బాది ప్రభుత్వం రెవెన్యూ సంపాదించుకుంటోంది. అయితే స్థానిక ప్రజలు మాత్రం జీబీని వెంటనే కల్లోలిత ప్రాంతం హోదా ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాగా ఈ ప్రాంతం నుంచి నేషనల్ అసెంబ్లీలో తమ ప్రజల బాగోగులు వినిపించేందుకు ఎలాంటి ప్రాతినిధ్యం లేదు. దీంతో ఇక్కడి ప్రజలు నేషనల్ అసెంబ్లీలో తమకు ప్రాతినిధ్యం లేదు కాబట్టి తాము పన్నులు చెల్లించమని వాదిస్తున్నారు. ఇక స్థానిక ప్రజల విషయానికొస్తే ఇక్కడ తరచూ విద్యుత్ కోతలతో విసిగిపోతున్నారు. విద్యుత్ కోతతో వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. విద్యుత్ కోత వల్ల ప్రజలు ఈ చలికాలంలో వంట చెరుకుపై ఆధారపడాల్సి వస్తోంది. దీంతో అక్కడి అడవులను ప్రజలు బలవంతంగా నరకాల్సి వస్తోంది. గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తే ఇక్కడి సహజ వనరులు కేంద్ర ప్రభుత్వం బయటి వారికి దారాదత్తం చేయడంతో స్థానిక ప్రజలు అక్కడి ఫెడరల్ ప్రభుత్వంపై మండిపడుతున్నారు. జీబీని కల్లోలిత ప్రాంతంగా ప్రకటించినందువల్ల ప్రభుత్వం ఆయాచిత లబ్ధి పొందుతోంది. స్థానికులు మాత్రం ఇక్కడి భూమి, ఇక్కడి సహజ వనరులు స్థానిక ప్రజలవే అని డిమాండ్ చేస్తున్నాయి. ఇక్కడి భూములను స్థానికులు పశువులకు గడ్డి మేపుకోవడానికి, అడవి నుంచి కట్టెలను కొట్టుకోవడానికి, తమ ఇంటి అవసరాలకు వాడుకుంటున్నారు. గత కొన్ని శతాబ్దాలుగా ఈ తంతు కొనసాగుతోంది. అయితే pakistan ప్రభుత్వం వాదన ఏమిటంటే జీబీలో ఉన్న భూములు వ్యక్తిగతంగా ఎవరికి చెందవు, సొంత ఆస్తులు ఎవరికి లేనే లేవని, అవి pakistan ప్రభుత్వానికి చెందినవని వాదిస్తోంది. అయితే స్థానికులు మాత్రం అక్కడి భూములపై అన్ని హక్కులు తమవే అంటున్నారు. ఇక్కడి సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం కాలయాపన చేయడంతో పరిస్థితులు చేదాటిపోతున్నాయి. ఇక్కడి ప్రజలను రెండవ తరగతి పౌరులుగా చూడడమే కాకుండా స్థానిక ప్రభుత్వ అధికారులు స్థానిక నాయకుల గౌరవం ఇవ్వడం లేదనేది స్థానికుల వాదన. తమ హక్కుల గురించి పోరాటం చేస్తే ప్రభుత్వం యాంటీ టెర్రరిజం యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడుని అమలు చేస్తోందని స్థానికులు ప్రభుత్వంపై మండిపడుతున్నారు.
స్థానిక అడ్వకేట్ అషాఫక్ అహ్మద్ మాట్లాడుతూ ఇక్కడి ప్రజలపై ఫెడరల్ ప్రభుత్వం క్రూరంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. నిరసన తెలపడం ప్రజల హక్కు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారని ఆరోపణలు మోపి టెర్రర్ కార్యకలాపాల్లో పాల్గొన్నారని, వారి బ్యాంకు ఖాతాలను స్తంభింపచేయడం, ఒక నగరం నుంచి మరో నగరానికి వెళ్లకుండా అడ్డుకోవడం, పబ్లిక్ ర్యాలీని ఉద్దేశించి ప్రసంగించడానికి వీల్లేకుండా చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు వీరిపై నిఘా పెడుతున్నారని వివరించారు. గత కొన్ని సంవత్సరాల నుంచి పౌర హక్కుల కార్యకర్తలు, మత నాయకులు టెర్రరిస్టు కార్యకలాపాల్లో పాల్గొన్నారని అదుపులో తీసుకున్నారు. ఇటీవల గోధుమ సబ్సిడీ ఎత్తివేసినందుకు నిరసన చేపట్టిన వారిపై కూడా యాంటీ టెర్రరిస్టు చట్టం కింద కేసు నమోదు చేశారు. ఫెడరల్ గవర్నమెంట్ ఉద్దేశం ఏమిటంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన గళం విప్పకుండా వారిని భయభ్రాంతులను చేయడమేనని చెబుతున్నారు. హుంజా ప్రాంతానికి చెందిన రాజకీయ కార్యకర్త బాబా జాన్ను చట్ట వ్యతిరేకంగా గత తొమ్మిది సంవత్సరాల నుంచి జైల్లో బంధించారు. అట్టాబాద్లో జరిగిన విధ్వంసంలో బాజాజాన్ పాత్ర ఉందని ఆరోపించి యాంటీ టెర్రరిస్టు కోర్టు ఆయనకు డెబ్బై ఒక్క ఏళ్లు శిక్ష విధించింది. స్థానిక కోర్టు ఆయనను నిర్దోషిగా విడుదల చేసినా టెర్రరిజం కోర్టు డెబ్బై ఒక్క ఏళ్ల పాటు జైలు శిక్ష విధించడాన్ని బట్టి చూస్తే పౌర హక్కులు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుస్తోందని అడ్వకేట్ అహ్మద్ చెప్పారు. ఫెడరల్ గవర్నమెంట్ ఏకపక్షంగా తీసుకుంటున్న నిర్ణయాలను స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తమ హక్కులను కాలరాస్తున్నారని మండిపడుతున్నారు. జీబీ అసెంబ్లీని పునరుద్ధరించాలని, స్థానికులకి పాలించుకునే అధికారం ఇవ్వాలని కోరుతున్నారు. కేంద్రంలో ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం కుప్పకూలిపోయిన తర్వాత చీఫ్ సెక్రటరీ ద్వారా ఇక్కడ పాలన కొనసాగుతోంది. ఇలానా ఈ ప్రాంతాన్ని పాలించడమని స్థానికులు మండిపడుతున్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన జీబీ ప్రజలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఇప్పటికైనా కేంద్రంలోని సంకీర్ణ ప్రభుత్వం కళ్లు తెరవకపోతే భవిష్యత్తులో పెను ప్రమాదం చవి చూడాల్సి వస్తుందని ఇక్కడి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఇస్లామాబాద్లో కూర్చున్న అన్వరుల్ కాకర్కు ఇక్కడి పేద ప్రజల ఆకలి కేకలు వినిపిస్తాయో లేదో ఆ అల్లాకే తెలియాలి.